Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారు? మీతో బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. ఈరోజు వ్లాగ్లో నేను షేర్ చేయబోయేది ఏంటంటే, ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం వచ్చింది కదండి, చాలా మంచి రోజు అని అయితే చెప్తున్నారు. ఆ రోజు ఏంటంటే ఆదివారం 9:30 వరకే ఆ నక్షత్రం ఉందంట. ఆలోపే ఎంత పూజ చేసుకున్నా ఏం పూజ చేసుకున్నా అక్షయం అవుతుంది అని అయితే చెప్తున్నారు కదా. అందుకని చెప్పేసి ఆ రోజు నేను పొద్దున్నే పూజ అయితే చేసుకున్నానండి. ఆ పూజను మీకు షేర్ చేయబోతున్నాను అనమాట. ఈ రోజు టిఫిన్ వచ్చేసేసరికి తెల్లర ఉప్మా గారెలు అండి.
మావి.
దానిలోకి ఎర్ర చట్నీ తెల్ల చట్నీ కూడా చేశాను.
ఈ
రోజు పొద్దున్నే మా మామయ్య గారు అత్తయ్య గారు వచ్చారండి. చాలా రోజులు అయింది చూసని చెప్పి పిల్లల్ని.
దగ్గర సాయం రారా ఇప్పుడు ఇచ్చేయరా కుడిచేది ఇప్పుడు ఎనర్జీ పోతుంది కదా.
ఓకే, మీరేంటి అటు వెళ్ళారు మళ్ళీ?
చొక్కా వేసుకుని రావాలి కదా.
ఆగండి, నేను చొక్కా వేసుకుని వస్తాను. ఆగండి.
నేను ఆరు సొక్క కాదు.
అంగ ఆగరంట. ఏంటి వెళ్ళిపోతున్నారు అటు? హస్బెండ్ అప్పుడే ఫోన్ చేసి ఏంటి వాచి?
చేపట్టరా.
తాతగారి గిఫ్ట్, వైజాగ్ గిఫ్ట్ అంట.
ఆ దయచేసి it is for you.
వాడికి నీకు చెప్పకుండా ఇద్దా.
అబ్బోయ్ మొహల్లో ఓహో
చేపట్టు.
వెలిగిపోతుంది అది.
బాగుంది, చాలా బాగుంది వాచ్, చైన్ ఎక్సలెంట్.
చేతికి పెట్టుకున్నాక అప్పుడు తీయించుకో ఒకటి. చేతికి పెట్టుకో, తాతగారిని పెట్టుకో.
నానే
స్టాంప్ బాగుంది.
సరిపోతుంది చూడరా అబ్బాయి.
మీరు కొనుక్కున్నారా?
మాకెందుకు?
సగంలో ఆపేసా కదండి పూజ గురించి చెప్తూ. ముందుగా ఈ గుమ్మడికాయని రెండుగా కట్ చేసేసుకుందాము కూష్మాండ దీపం పెట్టుకునేందుకు.
ఇదిగోండి, అటు ఇటు సమానంగా చూసుకుని మధ్యలోకి అయితే కోసేద్దాం రెండు ముక్కలుగా.
చాలా మంచి రోజు అని చెప్పారు కదా. ఫస్ట్ రోజు నేను ఆదివారం అష్టమి వచ్చిందని చెప్పి కూష్మాండ దీపాన్ని కాలభైరవునికి చూపించి చక్కగా
ఇలా అయితే రెండు ముక్కలు చేసుకుందాం. క్రిందటిసారిలాగా కాకుండా ఇప్పుడు కొద్దిగా తీద్దామండి, కొద్దిగా.
కాలభైరవ అష్టకం అయితే చదువుకున్నాం కదా.
ఇప్పుడు చక్కగా చుట్టూ అంతా కూడా పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేసుకుందాము.
ఇలాగా కూష్మాండాన్ని రెండుగా చేసి ప్రమిదల కింద చేసి ఒత్తులేసి ఉంచేసుకుందామండి, రెడీగా పెట్టుకుందాము పూజకి ముందు. ఇది రెండోసారి అనమాట నేను కూష్మాండ దీపం పెట్టడం. కాలభైరవుడిని పెట్టేసుకొని చాలా ఇలా విస్తరాకులు వేసుకొని ఉప్పు వేసి వాటిపైన ఇలా అయితే సిద్ధం చేసుకున్నాను నేను. తర్వాత కృష్ణయ్యకు కూడా మనం ఇవాళ చక్కగా పూజ అనేది చేసేసుకుందామండి. తులసిమాల వేసేసి స్వామి మెళ్ళో.
స్వామిని అలంకరించేసి ముందు ఆయన పాదాలకి నమస్కారం చేసేసుకొని కొంత ప్రార్థన చేసిన తర్వాత ఇంకా మిగతా పూజ అనేది కార్యక్రమం మొదలెట్టుకుందాము. మనం ఏ పూజ చేసినా సరే ముందుగా గురువు గారిని, తర్వాత విఘ్నేశ్వరుని, తర్వాత మా కృష్ణయ్యని, అలా అందరినీ వన్ బై వన్ చక్కగా ప్రార్థించుకుంటూ పూజ సక్రమంగా చేయించమని చెప్పి అనుగ్రహం తీసుకున్న తర్వాత దగ్గర నుంచి మొదలెడదామండి. కాబట్టి మనకి పెద్దవాళ్ళ అనుగ్రహం ఉన్నంత వరకు మనకి చిన్న చిన్న పూజలో చాలా లోపాలు వస్తూ ఉంటాయి. ఆ లోపాలన్నిటికి కూడా మనం కంగారు పడకూడదనమాట. అన్నీ కూడా ఇది రెండోసారి అండి మేము పెట్టేది కూష్మాండ దీపం. అలా ఎన్నిసార్లు పెట్టుకుంటే అంత కరుగుతూ వస్తుందన్నమాట మన పాపకర్మ అనేది. ముందుగా వినాయకుడికి పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా మొదలెట్టేసుకుందాము. దీపం విడిగా పెట్టాను నేను ఇత్తడి కుందులో వినాయకుడికి చూపించేందుకు. ఈ గుమ్మడి చెక్కల మధ్యలోంచి తీసుకెళ్ళొచ్చా అంటే వెలిగించక ముందు తీసుకెళ్ళొచ్చండి. వెలిగించిన తర్వాత వాటి మధ్యలోంచి మనం దేన్ని కూడా వేయకూడదన్నమాట. జనరల్గా మాట్లాడుకుందామండి, మనం ఏదైనా పూజ చేసేటప్పుడు ఎన్నో అనుమానాలు వస్తాయన్నమాట. ఆ రెండింటి మధ్యలోంచి తీసుకెళ్ళొచ్చా, లేకపోతే రెండు దీపాల్లో ఒక దీపం కొండెక్కితే ఏమన్నా అరిష్టం జరుగుతుందా, లేకపోతే అనేక రకాలన్నమాట మనకి అవాంతరాలు. ఏదైనా ఒక పూజ మొదలెట్టామంటే చాలా అవాంతరాలు వస్తాయండి. అవాంతరాలని దాటుకుంటూ వెళ్ళి చేసినప్పుడే మనకి మంచి ఫలితం వస్తుందన్నమాట. మనం ఏది భయపడకూడదు. అంతా మనం ముందు గురుదేవుణ్ణి ప్రార్థించుకుంటున్నాం, గురువుల్ని, గురు బ్రహ్మ గురు విష్ణు అని చెప్పేసి. తర్వాత విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాం, చక్కగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటున్నాం. కాబట్టి మనకి ఏ అవాంతరాలు రావు అని మనసులో ముందు సంకల్పించుకున్న తర్వాత పూజ అనేది చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నవి ఏమన్నా వచ్చినా పట్టించుకోకూడదండి. నాకు 8 అవ్వకముందే పొద్దు పొద్దున్నే మా పూజ అయితే అయిపోయిందండి. చక్కగా 9:30 లోపు, 9:30 వరకే పుష్య నక్షత్రం ఉందని చెప్పారు కదా, అందుకని గారెలు కూడా వేసేసి నైవేద్యం అయితే పెట్టేసుకున్నాను. అయ్యో ముందు చెప్పడం మర్చిపోయాను, కొబ్బరికాయ అయితే కుళ్ళిపోయిందనమాట కొట్టంగానే. చెప్తున్నాను కదా, ఇలాంటి అవాంతరాలు ఎన్నో వస్తాయి. ఎడం చేతి వైపు ఉన్న ఈశాన్య మూలలో ఉన్న దీపం త్వరగా త్వరగా కొండెక్కేసిందనమాట ఏ కుడి చేతి వైపు ఉన్న దీపం కంటే ముందుగానే. అలాంటివి ఎన్నో ఉంటాయి నిజంగా. అలాగే తీసుకెళ్ళి కలిపేసేటప్పుడు కూడా అంతే, నీళ్ళల్లో అది పూర్తిగా నీళ్ళల్లో పడిపోలేదు, ఏ మొక్క మీదో పడిపోయింది అది. అలాంటివన్నీ ఎన్నో ఉంటాయండి, వాటన్నిటిని ఏం పట్టించుకోవద్దు మనం. మళ్ళీ కొబ్బరికాయ తెప్పించి మళ్ళీ కొట్టారనమాట. కొబ్బరికాయ కుళ్ళితే మంచిదే అని చెప్తున్నారు కదా, అదిగోండి చూస్తున్నారు కదా పక్కన ఆ ఈశాన్యం వైపు ఉన్న దీపం అయితే కొండెక్కిపోయింది. అయ్యో ఏంటి అని మనం బాధపడకూడదు, అమ్మో మనకేదో జరుగుతోందని చెప్పేసి. అయినా దీపారాధన చేసి మనం కాలభైరవుడికి చూపించడం వరకేనంటండి.
మధ్యలో
అది చూపించేసి దీపం దర్శయామి అన్నప్పుడు దీపం చూపిస్తాం కదా, అదొక్కటే ముఖ్యం అనమాట. ఇలాగా 11 సార్లు మా అత్తయ్య గారు నేను కాలభైరవుని అష్టకాన్ని చదివేసుకున్నాము. తర్వాత దుర్గా సూక్తాన్ని కూడా చదువుకున్న తర్వాత నేను ఇంకా పాలు, యాలికల పాలు, గోరువెచ్చగా ఉన్న పాలను నైవేద్యం పెట్టేశాను. ఆల్రెడీ మనకి గారెలు ఇవి పెట్టేశాం కదా, కొబ్బరికాయ కొట్టేశాము. చక్కగా 12:30 1 గంట కల్లా కూడా మనకి ఇవి కొండెక్కిపోయాయి అన్నమాట. సూర్యోదయానికి సూర్యాస్తమయానికి ముందుగానే కలపాలని చెప్తున్నారు కదా, అందుకని చెప్పేసి తీసుకెళ్ళేసేసి వాటర్లో అయితే కలిపేద్దాము. ఇలా వేసేటప్పుడు అదేనండి నేను చెప్పేది, పూర్తిగా పడిపోలేదనమాట. ఏదో జిల్లేడు మొక్క ఏదో ఉంటే దాని మీద పడిపోయింది. పోన్లేండి, మొన్న వాటర్లో వేసాము, ఇప్పుడు గాల్లో ఉన్న జీవులు తింటూ ఉంటాయి అని అయితే అనుకోవాలన్నమాట మనం. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్లో అన్నీ కూడా డివోషన్వే కాదండి, మేము చేసే ప్రతి కార్యక్రమం కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను అనమాట. మా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అనేవి దీంట్లో ఉంటూ ఉంటాయి. వ్లాగ్స్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక లైక్ అయితే ఇచ్చేయండి ప్లీజ్. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ముందుకెళ్తుంది. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.